విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన భవిష్యత్తు తెలుసుకోవాలన్న ఆసక్తి మనలో సానుకూల దృక్పథాన్ని కలిగించి మరింత ప్రణాళికాబద్ధంగా మంచిగా జీవించేందుకు ఉపయోగపడితే మంచిదే. కానీ మనలో భయాలను, నిరాశను, వ్యతిరేక భావాల్ని కలగచేస్తే చాలా నష్టం కలుగుతుంది కదండి. రానున్న కాలంలో ఉజ్వల భవిష్యత్తు కనపడితే, కొత్త ఆశల్ని కలగచేస్తే మంచి ఫలితాలుంటాయి. కానీ నష్టాలొస్తాయని, ఉద్యోగాల్ని ఆస్తిపాస్తుల్ని పోగొట్టుకుంటామని, పెళ్ళిళ్ళు కావని చెప్పే జోస్యం జీవితాల్ని అల్లకల్లోలపరుస్తుంది. ముందుగా అన్నీ తెలుసుకోవాలనే ఆతృత వల్ల కోరి కోరి మన ప్రశాంతతని కోల్పోవటం ఎందుకు చెప్పండి? సరే, ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాన్ని మాత్రం మాకు రాసి పంపించండి. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540. మళ్ళీ రేపటి